Nandyal జిల్లా ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్ర రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. రుద్రవరం మండలం ఎర్రగుడి దిన్నె గ్రామంలోని ఆయన ఇంటి వద్దకు వెళ్లిన పోలీసులు మాజీ ఎమ్మెల్యేను గృహ నిర్బంధం చేశారు. నంద్యాల విజయ మిల్క్ డైరీకి సంబంధించి ఇవాళ 21 సొసైటీలకు నామినేషన్ల కార్యక్రమం ఉంది. దీంతో శాంతి భద్రతల సమస్యలు ఏర్పడకుండా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్ ఆదేశాల గంగుల నానిని గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు.